రైట్ ఇక్కడ ఇండి ఇండస్ట్రీలో చాలా మంది పెద్దవాళ్ళు లైక్ అంటే అప్రిషియేషన్స్ అనేది తీసుకోవడం అనేది మీరు అన్నట్లుగా నిజంగా లక్కే అయ్యి ఉండొచ్చు బట్ కొంతమంది దగ్గర నుంచి ఎంత ట్రై చేసినా కానీ అప్రిషియేషన్స్ రావడం అనేది చాలా కష్టం అలాంటిది మీకు వచ్చిన వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప వాళ్ళే వాళ్ళు ఇప్పుడు లేకపోయినప్పటికీ కూడా ఒక శాస్త్రి గారిని తీసుకున్నా కానివ్వండి అండ్ ది లెజెండ్ కె విశ్వనాథ్ గారు సో ఆయనతో మీకు జరిగిన ఒక మూమెంట్ మాతో షేర్ చేసుకుంటారా గమన సుధ పాట అంతా రెడీ అయిందండి రెడీ అయిన తర్వాత డైరెక్టర్ గారు బన్నీవాస్ గారు ఒక ఆలోచన ఏమిటంటే ఇంత గొప్ప పాట కదా ఈ పాట మనం విశ్వనాథ్ గారితో రిలీజ్ చేయిస్తే బాగుంటుంది అని చెప్పేటప్పటికీ సార్ నేను చాలా సంతోషపడ్డాను యాక్చువల్గా ఎందుకంటే చాలా పాటలు వేటూరు గారు శ్రీవెన్ల సీతారామ శాస్త్రి గారిలో ఆ కొత్త ధనాన్ని నింపిన వ్యక్తి విశ్వనాథ్ గారు అందుట్లో అనుమానమే లేదు ఆయన కళా తపస్సు యంత్రంలో అనుమానమే లేదు ఆయన తపస్సు సినిమా రంగానికి దారి ఆయన ఆయన తపస్సు చేసి ఆ తపస్సు చేసుకొని సినిమా రంగానికి దారి కోసారు అలాంటి మహానుభావుడు సో ఒకరోజు వారిని కల కలిసే అవకాశం దొరికింది వారిని కలిసే అవకాశం దొరికినప్పుడు వారికి ఆ పాట వినిపించినప్పుడు ఆయన పాట మాత్రం విని మంచి సాహిత్యం బారాశవన్ సాహిత్యంలో మంచి ప్రవేశం ఉన్నట్లుంది కదంటే కొంత పరిచయం ఉంది సార్ అని చెప్తే ఆయన చాలా చక్కగా చమత్కరిస్తూ మాట్లాడారు శాస్త్రి గుడి ఇలాగైనా వాడయా నేను కంపేర్ చేస్తే ఇందాక మీరు తీసుకోలేదు అంటే అది కేవలం వాళ్ళు పొగడతాను కాసేపటికి అంటే ఏమంటాం ఇప్పుడు ఎక్కడికన్నా వచ్చేటప్పటికీ వాడు చక్కగా రాముడు నవ్వినట్టు నవ్వుతాడు అంటారు రాముడు మనం ఒకటానికి కాదండి ఆ కాసేపటికి వాళ్ళు పొగట్టానికి ఒక ఉపమానం వాడినట్లు శాస్త్రి గారితో అలా పోల్చడం బట్ ఈవెన్ దో విశ్వనాథ్ గారితో ఆ రోజు అలాంటి ఒక మహానుభావుడితోటి ఆ రోజు ఒక చక్కటి అభినందన పొందటం ఒక ప్రశంస పొందటం అనేది నిజంగా నిజంగా నాకు నా లైఫ్ టైం మెమరీ బట్ చిన్న ఇదేమిటంటే ఇది ఇంత ప్రోగ్రామ్ షూట్ చేయడానికి వచ్చినటువంటి ఆ కెమెరామెన్స్ ఆ తన్మయత్వంలో అసలు దాన్ని షూట్ చేయటం మర్చిపోయి అయ్యో షూట్ చేయలేదు బాధాకరం ఏంటంటే ఆయన ఒకటికి నాలుగు సార్లు ఆ పాట వేసుకొని విన్నారు వాళ్ళు కూడా విశ్వనాథ్ గారు ఏం చెప్తారని వింటానికి వినడానికి అలవాటు పడిపోయి ఆ కెమెరా రోల్ అవ్వలేదు అరే తర్వాత నేను నందకిషోర్ గారు అది డైరెక్టర్ నందకిషోర్ గారు చాలా బాధపడ్డాను దాని గురించి వాట్ ఏ మూమెంట్ కదండి అది నిజంగా లైఫ్ టైం మూమెంట్ లైక్ అలాంటివి ఇంకా దొరకవు కదా ఇప్పుడు శాస్త్రి గారు అంటే మేము చూసాము బట్ అంత పెద్ద ఆయన మిమ్మల్ని పొగడ్డం అవి నేను చూడలేకపోవడం ఆ తర్వాత ఒకసారి ఇంకా మళ్ళీ ఆయన నేను కలిసే అవకాశం మా తమ్ముడు ఊరు ఊరు నుంచి వస్తే మా తమ్ముడికి బాగా ఇష్టం విశ్వనాథ్ గారు ఆయన తీసుకెళ్ళినప్పుడు కూడా ఆయన చాలా గొప్పగా రిసీవ్ చేసుకున్నారు చక్కగా అభినందించారు సో ఇలా జరుగుతున్న టైంలో సడన్ గా ఓజిత వచ్చేసారు మళ్ళీ మెలోడీలో చక్కటి మెలోడీ ఆల్మోస్ట్ ఇక్కడ ఒక పాయింట్ మనం నోట్ చేసుకోవాల్సిన ఐ మీన్ నేను నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ అనుకుంటా కళ్యాణ్ గారు మనం ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి అడిగాను అడిగితే ఓజీ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఐ గివ్ యూ ద ఫస్ట్ ఇంటర్వ్యూ అని చెప్పేసి చెప్పారు అదే మీరు కళ్యాణ్ గారు ఫ్యాన్ కాబట్టి మీకు ఆ పాట రిలీజ్ అయినా ఇస్తానని చెప్పాను రోజు సో నేను ఇద్దరు కళ్యాణ్స్ కి ఫ్యాన్ సో ఫైనలీ యూ కేమ్ హియర్ అప్పుడు ఓజీ సాంగ్ ఇప్పుడు ఇంత సెన్సేషన్ అవుతుంది అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ నిన్న నైట్ ఆడియో ఐ మీన్ నాకు ఆడియో లాంచ్ అనే వస్తుంది సో ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది కదా సో ఫంక్షన్లో అంత వర్షంలో తడుస్తూ కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ఒకే ఒక్క మాట అబౌట్ ది సాంగ్స్ ఓన్లీ సువి సువి సాంగ్ బా ఎంత హ్యాపీగా అనిపించిందో లైక్ అంటే ఆ సాంగ్ ఫస్ట్ ఫస్ట్ నేను విన్నప్పుడు ఇంత స్లో ఉంది ఏంటి అనుకున్నా బట్ తెలియకుండానే ఆ సాంగ్ ఒక రెండు సార్లు విని ఆ సాంగ్కి పెద్ద ఫ్యాన్ అయిపోయాను ఈవెన్ ఇప్పుడు నాతో పాటు ఉన్న కెమెరా మ్యాన్స్ కూడా చాలా ఫ్యాన్ దానికి సో చెప్పండి సువి సువి సాంగ్ అనేది అసలు మీన్ అంటే ఒక మెలోడియస్ సాంగ్ అది ఎలా దాన్ని స్టార్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు కానీ తెలిసి స్టార్ట్ చేశారా మీరు చేసిన సాంగ్ చాలా బాగుందని మిమ్మల్ని అడిగారా ఎలా జరిగింది అసలు ఇదంతా సినిమాలో ఫస్ట్ కంపోజ్ చేసిన పాట ఇదేనండి సినిమాకి సినిమా మొదట ఓకే ఇది బాంబేలో జరిగిందండి దీని వర్క్ అంతా బాంబేలో జరిగింది ఒక రోజు పొద్దున్నే తమన్ గారు కాల్ చేశారు కళ్యాణ్ గారు మీరు బాంబే బయలుదేరి రావాలి అని అన్నారు నాకు తెలియదు ఓజీ అని తెలియదు అప్పటికి చాలా సాంగ్స్ రాస్తున్నాం కదా సో వెళ్ళి చూస్తే తీరా వెళ్ళి చూసేటప్పటికి కళ్యాణ్ గారి సాంగ్ అండి ఇది ఓజీ ఫిల్మ్ లో కళ్యాణ్ గారి మెలోడీ ఒకే ఒక మెలోడీ ఈ సినిమా మొత్తం మీద ఒకే ఒక్క మెలోడీ ఉంది అది మీరు రాస్తే బాగుంటుంది అనుకున్నాము అంటే అలాగే సార్ అని చెప్పేసాను సాయంత్రం ఎస్ట్రా స్టూడియోస్ లో సాయంత్రం ఎస్ట్రాజ్ స్టూడియోస్ లో జరిగింది కంపోజిషన్ అంతా ఎస్ట్రా స్టూడియో లో జరిగింది అప్పుడు రాసిందేనండి ఇంకా అప్పుడు రాసిన పాటే ఆ యూశ్ స్టూడియోలో ఏదైతే మేము అనుకుని రాసాము అది కూడా చాలా తక్కువ సమయంలోనే చ అలా ఆ ట్యూన్ వినిపిస్తుంటే చక్కగా తమ్మన్ గారితో చక్కగా మాట్లాడుతూ మాట్లాడుతూ పాట అయిపోతుంది తమ్మన్ గారితో మీరు సాంగ్ తో పాటు దానికంటే ముందు లైక్ అంటే ఈ సాంగ్ కూడా మీరే మెలోడియో సాంగ్ అనేసరికి లైక్ ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సాంగ్ అంటే లైక్ అఖండాలో చూస్తే అఖండలో వేరే సాంగ్స్ ఉన్నప్పటికీ కూడా అడిగే అడిగే అనే సాంగ్ చాలా మందికి ప్రత్యేకం లైక్ ఎస్పెషల్లీ లేడీస్ కి ఒక ఫ్యామిలీ లేడీస్ కి నచ్చే సాంగ్స్ ఇవన్నీ కూడా ఎట్ ది సేమ్ టైమ్ అడిగా అడిగే తర్వాత మీరు ఇచ్చిన అంత అందమైన సాంగ్ అంతకంటే ఒక మెట్ ఎక్కువేనేమో అని చె లేదు అంతకంటే ఒక పది మెట్లు ఎక్కువైనా అని చెప్పొచ్చు సుబి సుబి సాంగ్ అసలు వాట్ ఏ సాంగ్ అండి కళ్యాణ్ గారు అసలు నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక లిరిక్ రైటర్ అంటే కొన్ని సాంగ్స్కి మాత్రమే వాళ్ళు పరిమితం అయి ఉంటారేమో అని చెప్పేసి నేను నమ్మేదాన్ని మొన్నటి వరకు అండ్ మిమ్మల్ని మాత్రం నేను కంప్లీట్గా అబ్బా కళ్యాణ్ గారు అనేసరికి కొన్ని కష్టమైన సాంగ్స్ మాత్రమే ఇండస్ట్రీలో రాస్తారేమో లేకపోతే కష్టమైన సాంగ్స్ రాయాలన్నప్పుడు మాత్రమే కళ్యాణ్ గారిని పిలుస్తారేమో అని చెప్పేసి నేను అనుకునేదాన్ని అఫ్ కోర్స్ వీటి వెనకాల కూడా ఎంతో కష్టం ఉంటుంది కాదని చెప్పను అయినప్పటికీ కూడా ఇంత అద్భుతమైన మెలోడియోస్ అనేది మీ దగ్గర నుంచి రావడం అవి ఇంత పెద్ద నిజంగా కుదిరింది చాలా చక్కటి పాట ట్యూన్ కూడా చాలా చూస్తే ట్యూన్ చాలా చాలా హృద్యంగా ఉండదు ట్యూన్ ట్యూన్ క్రాస్ అని ఈ పాట నేను ట్యూన్ చాలా అద్భుతంగా కుదిరింది అదే యాక్చువల్గా విన్న వెంటనే సుజిత్ గారికి ఇన్స్టాంట్ గా నచ్చింది ఈ పాట కళ్యాణ్ గారికి చాలా ఇన్స్టాంట్ గా నచ్చింది ప్రియాంక మోహన్ గారు చాలా మొన్న మేము ఆహాలో ఒక ప్రోగ్రామ్ చూసాము ఐడల్ లో తను చెప్తున్నారు కదా సో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నా మొబైల్ లో ఈ సాంగ్ ఉంది సో టూ ఇయర్స్ బ్యాక్ కంపోజ్ అయిపోయింది కళ్యాణ్ గారికి చాలా నచ్చిన పాట అని చెప్పేసి కళ్యాణ్ గారు కూడా చెప్తారు సో కళ్యాణ్ గారి మొబైల్ లో ఉన్న ఒకే ఒక సాంగ్ సువి సువి సాంగ్ అని చెప్పేసి మొన్న తమన్ గారు చెప్పారు సో మేబీ కళ్యాణ్ గారు మీకు ఎప్పుడైనా పర్సనల్ గా అప్రిషియేట్ చేయడం జరిగింది ఆ సాంగ్ గురించి ఈ సాంగ్ గురించి కుదరలేదండి మేబీ నేను ఆడియో లాంచ్ లో కొంత వర్షం ఇది తాలూకు కళ్యాణ్ గారి కోసం మీరు ఇంతకు ముందు కూడా సాంగ్స్ ఇచ్చారు అంటే అంటే బ్రో మూవీలో ఆల్్రెడీ సాంగ్ ఇచ్చారు ఓపెన్ చేసింది నా సెకండ్ ఫిల్మ్ యా చాలా చాలా పెద్ద సినిమా అవుతుందండి ఓజీ నేను నమ్ముతున్నాను త్రికరణ శుద్ధిగా చాలా మంచి పాటలు కుదిరాయి చాలా చక్కటి మ్యూజిక్ కుదిరింది అంటే కళ్యాణ్ గారి వ్యక్తిత్వం వల్ల అది ఇంకా ఎక్కువగా మనకు అర్థం అవుతాయండి పాపం కదండి నిన్న వర్షంలో ఆయన అలా గొడవ వేసుకొని మరీ వచ్చి అంతసేపు మాట్లాడి ఆయన పర్సన్ కదా ఈ ఫ్యాన్ మూమెంట్స్ అంతా చూసి నేను లైక్ అంటే ఈ ఫ్యాన్ బేస్ అంతా చూసి నేను ఒక డిప్యూటీ సీఎం నేను మర్చిపోయి నేను ఇదంతా మాట్లాడుతున్నాను అని చెప్పేసి చెప్పారు ఆయన కూడా బతుకుతాడు అండి ఆ నిమిషంలో ఎక్కడైతే అంటే కళ్యాణ్ అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ ఇలానే ఉంటారా అంటే అలా అలా కుదిరిందేమో కొన్ని ఇన్సిడెంట్ గా అంటే ఆయన చూస్తుంటే కూడా ఇన్స్పిరేషనల్ గా అనిపిస్తుంది బాగా ఇన్స్పిరేషనల్ గా అనిపిస్తుంది ఎందుకంటే నేను గమనించినంత వరకు ఆయన ఒకళ్ళని నిలబెట్టాలి అనుకుంటే తుఫాన్ వచ్చినా కోల్చలేదు సో ఇంకొకటి కూడా చెప్పారు ఆయన నాకు ఏది ఈజీగా రాలేదు కళ్యాణ్ ఏది ఈజీగా రాలేదు అని కూడా చెప్పారు మరి ఈ కళ్యాణ పరిస్థితి ఏంటి మీరే చెప్పారు కదా రాగానే ఇలా రాగానే అలా అవకాశాలు వచ్చాయి ఇలా రాగానే అలాగే అవకాశాలు వచ్చాయి మీరే చెప్పారు కదా చాలా కష్టపడ్డామని చెప్పేసి చెప్తే కూడా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి